హలో హాయ్, నేను మీ శ్రీకాంత్. ఫ్రెండ్స్, విషయం ఏంటంటే మనకు శుభకార్యాలు అయితే స్టార్ట్ కావడం జరిగింది 2025లో. ఫ్రెండ్స్, ఏంటంటే మీ ఇంటికైతే లైటింగ్ వేసుకున్నప్పుడు, మీ ఇంటికి లైటింగ్ వేసుకున్నప్పుడు మీ ఇంటి పేరు కావచ్చు, లేదా ఏదైనా వెడ్డింగ్ ఇన్విటేషన్ కావచ్చు, ఓకే, గృహప్రవేశం కావచ్చు, ఇలా మీ ఇంటికైతే లైటింగ్ వేసుకుంటారు కదా. లైటింగ్ వేసుకున్నప్పుడు మనం ఇక్కడ ఏం చేయడం జరుగుతుందంటే ఆ లైటింగ్లోనే మీ ఇంటి పేరు రావడం జరుగుతుంది అనమాట. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడు స్క్రీన్పై ఏ విధంగా వస్తుందో మీ పేర్లు కావచ్చు, ఏదైనా కావచ్చు, అలా మీ ఇంటి పేరుతో సహా మీ ఇంటి గోడపైనే, మీ ఇంటి గోడపైనే లైటింగ్ వేస్తాం కదా, ఆ గోడకే మీ పేరు వచ్చేస్తుంది అనమాట. ఆ విధంగా అయితే మనము కొంచెం అప్డేట్ వర్షన్లో మీకోసం ఇంకా కొంచెం డిఫరెంట్గా చేస్తే బాగుంటుందనేసి ఈ యొక్క సెటప్ అయితే మనం చేయడం జరుగుతుంది అనమాట. మీ ఇంటి పేరు కానీ లేదా ఇంకేదైనా చెప్పడానికి ఈ లైటింగ్ ద్వారా మనము చూపించవచ్చు అనమాట మీ ఇంటి పైన. ఇప్పుడు నా పేరు పోవాక్ శ్రీకాంత్ అనమాట. పోవాక్ వారి పెళ్లి పిలుపు, సరే అమ్మాయి పేరు కావచ్చు, అబ్బాయి పేరు కావచ్చు, ఈ విధంగా వస్తుందన్నమాట. ఫ్రెండ్స్, ఇలాంటివి కావాలంటే ఖచ్చితంగా నన్ను కాంటాక్ట్ కండి. ఈ ముద్దుని చుట్టుపక్కల ఎక్కడైనా సరే.